ఎడపల్లి మండలంలోని జంలం గ్రామ శివారులోని 37 ఎకరాల ప్రభుత్వ భూమి, తన సొంత 32 ఎకరాల భూములను జైతాపూర్ గ్రామానికి చెందిన నలుగురు భూస్వాములు కబ్జాలు చేసుకుని వారి వారసులపై పేరున అక్రమ పట్టా చేయించుకుని అక్రమంగా లబ్ధి పొందుతున్నారని ఆరోపిస్తూ జైతాపూర్ గ్రామానికి చెందిన కరుటూరి రామాంజనేయ చౌదరి రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు శుక్రవారం ఫిర్యాదు చేశారు. వారికి సహకరించిన ఆరుగురు రెవెన్యూ అధికారులపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, అక్రమ పట్టాలు రద్దుపరిచి ప్రభుత్వ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరుతూ ఆయన మంత్రికి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇందుకు స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు ఫిర్యాదుపై తగిన విచారణ జరిపి బాధితుడికి న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్కు సిఫారసు చేశారు. ఈ విషయాన్ని కరుటూరి రామాంజనేయ చౌదరి శనివారం ఎడపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయమై 2018 సంవత్సరం నుండి గత ప్రభుత్వ హయాంలో ఫిర్యాదు చేస్తే తనకు న్యాయం జరగలేదని, తాను ఏ అధికారులపైన ఫిర్యాదు చేశానో అదే అధికారులతో ఉన్నతాధికారులు విచారణ జరిపించారని, దీంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు జిల్లా కలెక్టర్కు తప్పుడు నివేదిక అందించారని ఆయన తెలిపారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. కట్టూరు రామాంజనేయ చౌదరి, జైతాపూర్ గ్రామ నివాసిని. జంలం శివారులో మా సొంతానికి చెందినటువంటి 32 ఎకరాల భూమి, ప్రభుత్వ మిగులు భూములు 37 ఎకరాలు నలుగురు భూస్వాములు కబ్జా చేశారని గతంలోనే నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కబ్జా చేసినటువంటి భూ కబ్జాదారులు కర్టూరి కృష్ణారావు గారు, కర్టూరి సూర్యనారాయణ, ఓబిలినేని నరసింహారావు, కంటే సత్యనారాయణ. వీరు ఇట్టి ప్రభుత్వ భూముల్ని, మా సొంత భూముల్ని కూడా పార్ట్ బిలో ఉన్నటువంటి భూముల్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులతోటి అక్రమంగా పట్టాలు పొందడం జరిగింది. వారికి సహకరించినటువంటి ప్రభుత్వ అధికారులు అప్పటి ఎడపల్లి తహసీల్దార్గా పనిచేసినటువంటి లత గారు, అదేవిధంగా అప్పటి ఎడపల్లి తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ గారు, అప్పటి ఆర్డీఓ బోధన్ ఆర్డీఓ రాజేశ్వర్ గారు, జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, ఏడీగా ఉన్నటువంటి శ్రీ కిషన్ రావు గారు, ఈ అధికారులు వారి యొక్క రాజకీయ ఒత్తిడితోటి వారితోటి కుమ్మక్కయ్యి అక్రమంగా పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏమాత్రం కూడా భూముల్ని సర్వే చేయడం కానీ పూర్తిస్థాయి విచారణ చేయడం కానీ జరగలేదు. దీని విషయం మొన్నటి రోజున మన తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇటు విషయమై నేను ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు వెంటనే స్పందించి ఇట్టి భూముల మీద సమగ్ర విచారణ జరిపి పూర్తి స్థాయి సర్వే కూడా నిర్వహించాలని చెప్పి మన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి ఎండార్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఇరువురు అధికారులు కూడా నిన్నటి రోజున ఈ పూర్తి స్థాయి సర్వే నిర్వహిస్తామని, సమగ్ర విచారణ జరుపుతామని నాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వ అధికారులను కోరేది ఒకటే, ప్రభుత్వం మిగులు భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఎకరాలను కూడా బయటికి మీరు తీయాలని, తీసి భూమి లేని నిరుపేదలకి పంపిణీ జరిపించాలని, మా సొంతానికి చెందినటువంటి భూముల్ని తిరిగి మా స్వాధీనం చేయాలని, వీరికి సహకరించినటువంటి ప్రభుత్వ అధికారులపై శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర మంత్రివర్యుల్ని కోరడం జరిగింది. దీని మీద వారు స్పందించడం జరిగింది. నమస్తే.